Pushpa two the rule December ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల స్క్రీన్స్ కి పైగా విడుదలైంది. డిసెంబర్ నాలుగున ప్రీమియర్ షోస్ నుంచి సూపర్ బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర రికార్డుల జాతర మొదలైంది. గత మూడు సంవత్సరాలుగా ఈ సినిమా మీద అంచనాలు పెరుగుతూనే వచ్చాయి. పాట్నా ఈవెంట్ తరువాత ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ పుష్ప టూని చూడాలని ఫిక్స్ అయిపోయారు. దర్శకుడు sukumar గారు ఏ ముహూర్తాన పుష్ప టూకి ట్యాగ్ the rule అని పెట్టారో కానీ ఇప్పుడు ఇండియాని పుష్ప టూ మాత్రమే రూల్ చేస్తున్నారు. కలెక్షన్స్ వైజ్ గా చూసుకుంటే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది Pushpa two cinema. First day collections లో సునామీ సృష్టిస్తుంది ఈ సినిమా. ప్రపంచ వ్యాప్తంగా బాహుబలి అలాగే జవాన్ రికార్డ్స్ ను సైతం క్రాస్ చేసింది pushpa 2 Movie. రిలీజ్ రోజే బాక్సాఫీస్ ని రూల్ చేసిన icon star Allu Arjun Pushpa two మొదటి రోజు కలెక్షన్లు సుమారు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తుందని అంచనాలు కూడా వేసేశారు. ఇండియాలో ఫస్ట్ టైం బిగ్గెస్ట్ ఓపెనర్ గా icon star allu arjun నిలిచారు. తెలుగు రాష్ట్రాలలో వంద కోట్లకు పైగా వసూలు చేశారు. తమిళనాడు అలాగే కర్ణాటకలో కూడా బిగ్గెస్ట్ ఓపెనర్ గా అల్లు అర్జున్ నిలిచారు. మలయాళంలో అయితే మరొక్కసారి తన సత్తా చాటుకున్నారు మల్లు అర్జున్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అల్లు అర్జున్ రికార్డులు సైతం బద్దలవుతున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు బాహుబలి ట్రెండింగ్ లో ఉన్న రికార్డులు అన్న ఇప్పటి వరకు బాహుబలి సినిమానే ట్రెండింగ్ లో ఉంది. అయితే బాహుబలిని సైతం మించిన రికార్డులను సొంతం చేసుకుంది పుష్ప టూ సినిమా.